జీవితంలో కొన్ని ఓర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే నువ్వు చాలా నేర్చుకుంటూ నువ్వు అనుకున్నది అందుకుంటావు. ఓపికతో ఉండేవారు ఎప్పుడూ కూడా ఓడిపోరు. ఓపిక పట్టి చూడు, జీవితం చాలా నేర్పుతుంది. ఏ విషయంలోనైనా సరే మనం ఓపికగా ఉండాలి. ఏ విషయంలోనూ తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. తొందరపడి తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ కూడా మనకు హాని చేస్తాయి. అంతేకాకుండా జీవితం మనకు చాలా నేర్పుతుంది. మీరు ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు వెంటనే ఆ పని జరగాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే కొన్ని ఎత్తులను అవలీలగా అధిరోహించాలంటే త్వరగా అలసిపోనివ్వని చిన్న అడుగులే మేలు. ఎంతో ఓపిక ఉండాలి. ఎంతో కాలం శ్రమిస్తేనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. అప్పుడే మనం అనుకున్న దానిని సాధించగలం. మనం అనుకున్న దానిని సాధించే సమయంలో ఎన్నో కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే సమయం కూడా అప్పుడే ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉండాలో కూడా జీవితం మనకు ఆ టైంలో నేర్పిస్తుంది. అంతేకాదు, జీవితం మనకు చాలా నేర్పుతుంది. ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో, ఏ సమయంలో మనం మౌనంగా ఉండాలో నేర్పుతుంది. ఏ సమయంలో మాట్లాడాలి, అలాగే ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి అనేది కూడా కాలమే నిర్ణయిస్తుంది.
మనం జీవితంలో పాటించక తప్పదు. జీవితం అనేది ఒక సముద్రం లాంటిది. సముద్రం ఎన్నో అలల తాకిడిని తట్టుకుని ఎన్నో కష్టాలను, నష్టాలను తనలో దాచుకుంటుంది. మనం కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు కంగారు పడకూడదు. రేపటి గురించి ఆందోళన చెందితే ఇప్పుడు ఉన్న ఈ క్షణాన్ని నువ్వు కోల్పోతావు. ఇప్పటి క్షణాన్ని మనసారా ఆస్వాదించాలి. ఎప్పుడైనా జరిగేది జరగక మానదు. ఏదో అవుద్ది అని భయపడుతూ ఉంటే బతకలేం. కొన్ని క్షణాలైనా నీ కోసం, నీ సంతోషం కోసం బతకాలి. అంతేకాకుండా ఏదైనా మంచి కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఓపిక అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. అప్పుడే విజయం మనల్ని వరిస్తుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే ఓపిక పట్టి చూడు, ఎప్పుడు ఓడిపోవు. ఓపికగా ఉండే జీవితం ఎన్నో నేర్పిస్తుంది. కాలం చాలా విలువైంది. జీవితం ఏ క్షణంలో అయినా మారొచ్చు. జీవితాన్ని ఏ క్షణమైనా మార్చొచ్చు. జీవితంలో ముందుకు వెళ్ళాలని ఎంతగా అనుకున్నా ఒక్కోసారి మన ఆలోచనలే మనల్ని కట్టడి చేసేస్తాయి. అలాంటప్పుడు కాస్త ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే మీకు కావాల్సిన జీవితం దక్కుతుంది. ఆ స్ట్రగుల్కి భయపడి ఆగిపోతే అదే మన బంగారు భవిష్యత్తుకు అంతమవుతుంది. అందరి జీవితం ఒకేలా ఉండకపోవచ్చు, కానీ అందరికీ ఒకే జీవితం ఉంటుంది. అలాంటి జీవితంలో ఏం జరిగినా మంచికే అనుకో. ఆ జీవితం ఎలా ఉన్నా ప్రేమించడం నేర్చుకో.
అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సంతోషపడడం, జరగకపోతే బాధపడడం మనకుండే లక్షణాలు. కానీ ఏది జరిగినా అది శాశ్వతం కాదు అని గ్రహిస్తే చాలు. నీకు కావలసిన దానికోసం ఎదురు చూస్తూ ఉండకు. నీకు రావాల్సిందే నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది విజయమైన, విలువైన సమయం అయినా. ఇది నువ్వు మారాల్సిన సమయం. ఇది నువ్వు కష్టపడే సమయం. ఇది నువ్వు గెలవాల్సిన సమయం. ఇది నీ సమయం.